Welcome to Varna audio stories. Ninnu Kori part one. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, అలాగే మీకందిస్తున్నది సరిత. వన్ నైట్ స్టాండ్ తనువున ప్రాణమై ఈ సిరీస్ని ఎంతగానో ఆదరించి సక్సెస్ చేసినందుకు thank you so much. అదేవిధంగా నిన్ను కోరి అనే ఈ కంప్లీట్ రొమాంటిక్ లవ్ స్టోరీని కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సహజంగానే సున్నిత మనస్కురాలైన ఒక ఆడపిల్ల కఠినంగా మాట్లాడవలసిన పరిస్థితి కానీ, కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసిన పరిస్థితులు కానీ, గట్టిగా ఎదుటివారి మీద కోపాన్ని చూపించే పరిస్థితులు గాని ఇంతవరకు తన జీవితంలో అనుభవంలోకి రాని ఒక ఆడపిల్ల, తండ్రి చాటు పెరిగిన ఒక ఆడపిల్ల, తండ్రే లోకంగా పెరిగిన ఒక ఆడపిల్ల, అంతా తనే అంటూ తన కోసమే బ్రతికిన తన తండ్రి చూపించే ప్రేమలో ఆనందంగా పెరిగిన ఒక ఆడపిల్ల, అనుకోని పరిస్థితుల్లో ఎదుర్కోలేని సమస్యలు, తనకంటూ మిగిలిన ఒకే ఒక్క ప్రాణం తన తండ్రిని కోల్పోయే సందర్భం, కలలో కూడా తలుచుకోలేని పరిస్థితుల్లో తను నిలబడితే తను మాత్రమే ఒంటరిగా తన జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాన్ని తీసుకోవలసి వస్తే, తండ్రి ప్రాణానికి పెళ్లైన ఒక వ్యక్తి చేతిలో తన జీవితాన్ని తాకట్టు పెట్టవలసి వస్తే, మూడు ముడులు వేయకుండా ఏడడుగులు నడవకుండా తాలికట్టని భార్యలా ఉండమని కోరితే ఆమె తీసుకున్న ఆ నిర్ణయం ఆమె జీవితాన్ని ఏ తీరం చేర్చిందో తెలియజేసే కథనమే నిన్ను కోరి. పరిణయం లేని ప్రణయ ప్రయాణం మొదలు పెడదాం. అతిపెద్ద బస్టాండ్ అయిన విజయవాడ బస్టాండ్లో రాత్రి పదిన్నర దాటుతున్న సమయంలో కాకినాడ బస్సు వచ్చి ఆగింది. ఒక నడి వయసు వ్యక్తి తన కూతురుతో బస్సు నుంచి కిందకు దిగి చుట్టూతా చూసుకుంటూ కూతురుతో సహా బస్టాండ్లోకి ఎంటర్ అవుతాడు. ఖాళీగా కనిపించిన ఒక బెంచ్ మీద తన చేతిలోని బ్యాగుంచి గుంటూరు వైపు వెళ్లే బస్సు కోసం చూసుకుంటూ ఇద్దరూ అక్కడే కూర్చున్నారు. బస్టాండ్ అంతా వేసవి సెలవులు మొదలు కావటంతో ప్రయాణికులతో కాస్త హడావిడిగానే కనిపించింది. రాధిక తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తండ్రి చేతికిస్తూ, నాన్నా మీరు వాటర్ తాగి ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి టికెట్స్ తెస్తాను, చూస్తుంటే అంతా హడావిడిగా ఉంది అంటూ డబ్బుల కోసం చెయ్యి ముందుకు చాపింది. వద్దురా, నీకిబ్బంది అవుతుంది, జనాలెక్కువగా ఉన్నారు కదా, కౌంటర్ దగ్గర కూడా ఇలాగే ఉండొచ్చు, అందుకని నేనే వెళ్ళి తీసుకొస్తాను అన్నారు కూతుర్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. నాన్న చూడండి, మరేం పర్లేదు, మీరు చాలా అలసిపోయున్నారు ప్రయాణం వల్ల, ఇక్కడే కదా, నేను జాగ్రత్తగా వెళ్ళి తీసుకొస్తాను, నాకేమీ ఇబ్బందిగా ఉండదు, వెంటనే వచ్చేస్తాను, డబ్బులివ్వండి నాన్నా అంటూ తండ్రిని ఒప్పించింది. కృష్ణారావు గారు కూతుర్ని ఆప్యాయంగా చూసుకుంటూ చేతిలో డబ్బులు పెట్టి జాగ్రత్తలు చెప్పి పంపించారు. రాధిక కౌంటర్ దగ్గర టికెట్స్ తీసుకుని చిల్లర లేక చేతికిచ్చిన కచ్చా మ్యాంగో చాక్లెట్ నోట్లో వేసుకుంది.
ఎవరి పని వారిదే అన్నట్టు ఉన్న జన సమూహాన్ని తప్పించుకుంటూ అలసిన తండ్రి ఆకలి గుర్తొచ్చి టిఫిన్ పాయింట్ వెతుకుతూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళింది. రాధిక ఆ బస్టాండ్కి మొదటిసారి రావడంతో ఎక్కడ ఏమి ఉన్నాయో అసలేమీ తెలియకపోవటంతో టిఫిన్ పాయింట్ కోసం వెతికింది. ఎదురుగా వస్తున్న ఒక నడి జంటను ఆపి ఎంక్వైరీ చేసింది, టిఫిన్ సెంటర్ ఎక్కడుందో చెప్పమంటూ. ఆ దంపతులు రాధికకి టిఫిన్ పాయింట్ గురించి వివరంగా చెప్పి ముందుకు వెళ్ళిపోయారు. వాళ్ళు చెప్పినట్టు వెళ్తూ ఒకచోట పూర్తిగా చీకటిగా ఉండటంతో ఉన్న చోట నిలబడిపోయి చుట్టూ చూస్తూ ఉంది. ఎందుకంటే మన రాధీపాపకి చీకటంటే చచ్చేంత భయం. మన రాధీపాప ఆ ప్లేస్ దాటి ముందుకు వెళ్లి లెఫ్ట్ తిరిగితే టిఫిన్ పాయింట్ వస్తుంది. కానీ ఇక్కడేమో చీకటి, అక్కడ షాప్స్ క్లోజ్. దాంతోపాటుగా బస్టాండ్ ప్రాపర్టీ లైట్స్ అలసి నిద్రపోతుండటంతో ఆవహించిన చీకటిని అదురుతున్న కళ్లతో చూస్తూ ముందుకా లేక వెనుకకా అని తికమకపడుతూ నోట్లో ఉన్న మామిడి బిళ్లను అటూ ఇటూ తిప్పుతూ నాన్న ఆకలి గుర్తొచ్చి చీకటి భయాన్ని గుప్పిట్లో పెట్టి నోట్లో బిల్లని పంటికిందెట్టి గుండెల్లో ధైర్యాన్ని పాదంలోకి నెట్టి అడుగు ముందుకేసింది. అక్కడ మన రాధి పాప గమనించని విషయం ఏమిటంటే, చీకటి చూసి ఆగిన మన అమ్మడి అదురుతున్న అధర నయనాలను, బెదురుతున్న బాడీ తిప్పలను గుండ్రంగా చుట్టూ తిప్పి తెచ్చి నిలువున నిలబెట్టిన కనుగుడ్లను ఒక నిశిరాఖ్యుడు, అంటే నిషేధిలో ప్రవరాఖ్యుడు అన్నమాట, సూటిగా సూదంటి చూపులతోనే స్కాన్ చేస్తూ తనకి ఏంటిలే అన్నట్టుగా చీకటి చెదిరి వెలుగు చేరే చివరి అంచున వెలుగు తనని తాకకుండా పోల్కి వాలుగా నుంచొని స్మోక్ చేస్తూ భయంతో ఆగి తిరిగి కదులుతున్న బ్యూటీని అలాగే చూస్తున్నాడు, ఏం చేస్తుందా అని. మన అమ్మడి అడుగు చీకటిలో మొదలవ్వగానే అప్పుడే అట్నుంచి ఇటొస్తున్న ఆ పాతిక పైచిలుకు ఉన్న కాలేజీ పిల్లల గుంపును చూసింది మన అమ్మడు. కంటికి కనిపించినవి కొనుక్కొని పంచుకుంటూ తింటూ చేతిలోని కూల్ డ్రింక్స్ ఒకరికి ఒకరు క్యాచ్ వేసుకుంటూ మరికొంతమంది తాగుతూ చిలిపి అల్లరిన చిరు దెబ్బలతో తుళ్ళుతూ నవ్వుతూ అడ్డదిడ్డంగా ఆడుకుంటూ ఎదురు మటం తిరిగి నడుస్తున్నారు. వస్తున్న వాళ్లని చూసి తలుక్కుమని ఒక ఐడియా మెరిసింది రాధిక మెదళ్ళో. అటునుంచి వాళ్ళు ఆ ప్లేస్ దాటేలోపు ఇటునుంచి మన అమ్మడు అటు వెళ్ళిపోదామని వడివడిగా అడుగులు ముందుకు వేసింది. కాని మన అమ్మడి అడుగు అక్కడే ఆగిపోయి ఆ నిషీధిలో నిషా ఎక్కించే తొలి అదర సంతకం అందుకొని భయంతో వెనక్కి పరిగెడుతుందని ఆ క్షణం ఏమాత్రం ఊహించలేదు.
చూస్తే భయమేస్తుంది అని చీకటిని చూడకుండా తల దించేసుకుని ఆ గుంపు వెళ్లేలోపు ఆ ప్లేస్ దాటి అవతలికి పోవడానికి త్వర త్వరగా అడుగులు వేస్తున్న మన రాధిక ఎదురు వస్తున్న గుంపుని అస్సలు పట్టించుకోవడం లేదు. వస్తున్న వారిలో వారికి ఎదురు తిరిగి నడుస్తున్నవాడు తన ముందున్నవాడు తనకు విసిరిన బాటిల్ని పట్టుకోవడానికి చేతులు పైకెత్తి వేగంగా వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ తనను మించి ఎక్కువ మత్తులో ఉన్న బాటిల్ అందుకోవడానికి ఒక ఎగురు ఎగిరి బాటిల్ అందుకొని గాలిలోనే ఒక రౌండ్ కొట్టి నేల మీదకు ల్యాండ్ అవుతూ రాధిక వెనుక భాగానికి తన భుజంతో గట్టిగా డాష్ ఇచ్చాడు. మన అమ్మడు బ్యాలెన్స్ తప్పి ముందు వస్తున్న వారి మీద తుళ్ళిపడింది. ఆమె బరువు ఆపుతూ వాళ్లు వెనక్కి పడబోతుంటే వాళ్ల వెనుక ఉన్నవారు తమ చేతులతో ఒక్కసారిగా వీరిని ముందుకు నెట్టారు. ఆ ఫోర్స్కి వాళ్ల మీద అంతకుముందు చేతులు వేసి తనని ఆపుకుంటున్న మన రాధి ఎంత వేగంగా అయితే మూడడుగులు ముందుకు వెళ్లి వారి మీద పడిందో అంతే వేగంగా ఒక అడుగు వంకరగా వెనక్కి వెళ్లి తన కుడి పక్కన నడుస్తున్న వారిపై గట్టిగా గుద్దుకొని రెండడుగులు తన ఎడమ పక్కకి వెళ్ళిపోయింది. అక్కడ తిని పడేసిన ఖాళీ చిప్స్ కవర్ మీద కాలు వేసి దానిమీద అడుగు నిలుపుకోలేక బ్యాలెన్స్ తప్పి బాల్ మాదిరి రెండు రౌండ్లు కొట్టి బొక్క బోర్లా ముందుకు పడింది. పడడం పడడం నేలమీద పడి ముక్కు మూతి ఏకంపాకం అయిపోతాయని పరిపరి విధాలుగా మదన పడుతున్న అమ్మడికి కొన్ని క్షణాల్లోనే అర్థమైంది తాను కింద పడలేదని. కాని ఏం జరిగింది అది గమనించడానికే ప్రయత్నించింది. అమ్మడు ఒక మనిషి మీద పడింది. అది అర్థమయ్యేలోపు ఆమెకు తెలియకుండానే ఏవో జరిగిపోతున్నాయి. ప్రయత్నిస్తుంది తెలుసుకోవడానికి. తన శరీరం ఒకరి ముద్దుతో మొద్దుబారిపోతుందని, వెచ్చగా తన గొంతులోకి దిగుతున్న పొగాకు సుగంధ పరిమళంతో తనకి ఊపిరి అందకుండా పోతుందని, తన లేత అధరాలు తన ప్రమేయం లేకుండానే బంధించబడుతున్నాయని, ఒక మగాడి స్పర్శ తనని ఈ విధంగా మొదటిసారి తాకుతుందని, రూపం కూడా తెలియని వ్యక్తి చేతులు తన తనువుని అల్లుకుపోతున్నాయని ఆమెకు తెలుస్తోంది. చిన్నగా అరుస్తూ కింద పడుతూనే ఏమైపోతుందో అన్న భయంతో ఉన్న అమ్మడి చేతులు మాత్రమే నేలను తాకాయి. వాటికున్న మట్టి గాజులు చిట్టి మణికట్టును గాయపరిచాయి. నేలకి తన బాడీకి మధ్యన పరుపుగా చేరిన వ్యక్తి చేస్తున్న పని మెదడుకు చేరిన మరుక్షణం అతని నుంచి విడిపించుకునే ప్రయత్నం చేసింది. అతను విడవకపోగా మరింత బలంగా రాధికని ఒక్క చేత్తో చుట్టేస్తూ అతని మరొక చేతితో రాధిక తలని ఒడిసిపట్టి అతనికి అనుకూలంగా సెట్ చేస్తూ గాఢంగా పై పెదవిని కింది పెదవిని మార్చి మార్చి ముద్దు పెట్టుకుంటున్నాడు.
రాధిక ఇక తన చేతులకు పని చెప్పి అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నించింది. చేతులు పట్టి తోయడానికి కూడా వీలు లేకుండా అతని మీద రాధిక ఉండటంతో గాలికి కూడా వారి ఇరువురి మధ్యన అవకాశం ఇవ్వనంత గట్టిగా రాధికని అతని చేత్తో పెనవేసి పట్టుకున్నాడు. అలా పట్టుకోవడం వల్ల ఆ నిశిరాఖ్యుడి నుంచి తప్పించుకోవడానికి రాధికకి కొంచెం కూడా అవకాశం లేకుండా పోయింది. నిశిరాఖ్యుడు అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా రాధిక పెదవులను చిన్నపిల్లలు ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తూ చూస్తూ ఉంటే దొరికిన తమ మొదటి లాలీపాప్ని ఎంత ఇష్టంగా చప్పరిస్తారో అలా అంత ఇష్టంగా చప్పరిస్తూ తినేస్తున్నాడు. రాధిక తన చేతులతో దొరికిన చోట అతని ముఖం, జుట్టు, భుజాలపైన తన ప్రతాపాన్ని చూపిస్తూ విడిపించుకోవడానికి శతవిధాలా ప్రయత్నించింది. అమ్మడి ప్రయత్నాలు ఫలించకపోగా మరింతగా అతని కౌగిలిలో బిగుసుకుపోయి ఫలితం శూన్యం. ఆ నిశిరాఖ్యుడి పట్టు ఉడుం పట్టులా ఉంది. రాధికని బిగించేస్తూ అప్పటి వరకు అందుకున్న అధర మధుర సుధరలతో పాటు రాధిక నాలికతో తన నాలికని ముడివేస్తూ అమ్మడి నోట్లో అప్పటి వరకు దాచిన మామిడి బిళ్లతో పాటు పుల్లటి తీయటి రుచులతో నిండిన లాలాజలాన్ని ఏకధాటిగా జుర్రుకుంటున్నాడు. అంటూ ఊపిరాడక ఇబ్బంది పడుతున్న తన అసహాయతకు ఏడుపు వచ్చేసింది. ఆమె మనసు పడుతున్న ఘర్షణకి కంటి నుండి ఉబికి వస్తున్న కన్నీరు స్వేచ్ఛగా కిందికి జారిపోయాయి. ఈ రోజుతో నా పని అవుట్, ముద్దుతో ముల్లోకాలకి నేరుగా పోతాను అని ఫిక్స్ అవుతున్న టైంలో ఒక్కసారిగా అతని రెండు చేతులు రివ్వున రాధికని పక్కకు తిప్పి నేలమీద పడుకోబెట్టేశాయి. చలనం లేకుండా నేలమీద ఉన్న రాధిక చేతులను కొన్ని నిమిషాలకి ఏదో ఒక చెయ్యి తాకేటప్పటికీ అమ్మడు ఉలిక్కి పడుతూ బెదురుగా తన చేతుల్ని వెనక్కి తీసుకోవడానికి ట్రై చేస్తుంటే తన చేతిని బలంగా కదలకుండా పట్టుకున్న ఆ చెయ్యి వెంటనే రాధిక చేతిలో ఏదో పెట్టి తన వేళ్లను ముడిచి వెళ్ళింది. బిగించి బిగించిన గుప్పెట్లో తనకు తగులుతున్న డబ్బులు, టికెట్లను గమనించిన రాధిక ఠక్కున లేచి నిలబడి అటూ ఇటూ భయం భయంగా చూసింది. ఆ చీకటి ఇదివరకటి కన్నా ఇప్పుడు మరింతగా భయపడుతుంటే ఏడ్చుకుంటూ తను వచ్చిన దారివైపుకే వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న అమ్మడిని నిశితంగా చూస్తూ తన నోటిలో ఉన్న మామిడి బిళ్లను వేళ్లతో తీసి పట్టుకుని దాన్ని రాధికని మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు అతను. బావా బావా అంటూ హడావిడిగా తరుముతున్నట్టు అప్పుడే అక్కడికి వచ్చాడు మరొక వ్యక్తి.
ఆత్రాన్ని ఆపుకోలేక వెళ్ళిపోతున్న ఆ అమ్మాయిని కళ్ళు ముడిచి అనుమానంగా చూస్తూ, ఎవరు బావా అమ్మాయి అలా ఏడుస్తూ పరిగెడుతోంది, నువ్వేమో నుంచొని అలాగే చూస్తున్నావు, ఎవరు బావా అని ఊపిరి తీసుకునే గ్యాప్ కూడా ఇవ్వకుండా నాన్ స్టాప్గా అడుగుతుంటే ఆన్సర్ లేదు అతని నుంచి. సైలెంట్గా నిలబడిన తనని కుదిపేస్తూ, బావా చెప్పు బావా అని ఒకటే హడావిడి చేస్తున్నాడు. వాడి కుదుపులకి స్లిప్ అవ్వబోయిన మామిడి బిళ్లను జాగ్రత్తగా మళ్లీ నోట్లో పెట్టుకుని తను హడావిడిగా నెత్తిమీద గట్టిగా ఒకటి వేసేసరికే అతని కళ్లల్లో కనిపిస్తున్న చిన్నపాటి కోపానికి అసహనానికి అర్థమైంది బావా, నోరు ముయ్యమంటున్నావు అని తలరుద్దుకుంటూనే ఉండబట్టలేక మళ్లీ అడిగాడు, ప్లీజ్ బావా, ఎవరు బావా? అప్పటికే కనుచూపుకే అందనంత దూరంగా వెళ్ళిపోయిన ఆ అమ్మాయి వెనుక నుంచి అసలు ఏమీ కనపట్టం లేదు. అటు సైడ్ చూస్తే అప్పటి వరకు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ చెప్పని తన బావని మళ్లీ చేయి పట్టుకుని ఊపేస్తూ, నచ్చిందా బావా, బాగుందా బావా, ఒక్కసారి చెప్పు బావా, ఒకసారి నువ్వు చెప్తే ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలుసుకొని తీసుకొచ్చేస్తాను బావా అంటూ వాగుతూనే ఉన్నాడు వాడు. అతనికి చాలా విసుగ్గా అనిపించింది. వాడిని ఇంకొకటి గట్టిగా వేసేసరికి టక్కున నోరు మూసేశాడు అబ్బా అంటూ. ఆ నిశిరాఖ్యుడు మాత్రం రాధిక వెళ్లిన వైపే చూస్తూ గుండె మీద చేయివేసి రబ్ చేసుకుంటున్న అతని ఫేస్లో ఒక గమ్మత్తైన మత్తు. బావకళ్లల్లో కనిపిస్తున్న ఆ తేడాని గమనిస్తూ నోటిమీద వేళ్లు పెట్టుకుని విచిత్రంగా చూస్తున్నాడు ఆ బామ్మర్ది. రేయ్ సిన్నా, ఏంట్రా నువ్వు, మంచి మూడు దొబ్బిందిరా నీ వల్ల. నువ్వు నీ వాగుడు లోడా లోడా వాగుతూనే ఉంటావా, చూడవారా కళ్ళు నెత్తిమీదెట్టావా, నువ్వు నీ హడావిడి. చిన్నాని విసుక్కుంటూనే నాలిక మీద ఆడుతున్న మామిడి బిళ్ళని వేళ్లతో తీసుకుని దానివైపు కైపుగా చూస్తూ, అరే చిన్నా, ఇదేం బిళ్ళరా, ఒకసారి చూసి చెప్పు అది అని చిన్నాకి చూపించాడు. అడిగిన దానికి ఆన్సర్ చెప్పకుండా చాక్లెట్ చూపిస్తున్న బావని వెరైటీగా చూస్తూ, అవసరమా బావా అని అడిగాడు. అంతే, చివాల్న వచ్చి తాకిన చూపుకి గుటకలు మింగుతూ, అర్థమైంది బావా, ఇది నీకు చాలా అవసరమని అని సాగదీస్తూనే, నువ్వేంటో ఆ చాక్లెటేంటో నీ అవతారమేంటో ఈ గుండె మీద రుద్దుకోవడమేంటో కళ్లతో ఆ కైపేంటో మత్తుగా ఈ మాటలేంటో మొత్తంగా తేడా కొట్టేత్తాంది బావా, చెప్పరాదే, పట్టుకొచ్చేత్తా బావా అని తన బావలో కనిపిస్తున్న మార్పుకి ముద్దుగా గారంపోతూ అడుగుతుంటే, నీ అయ్య పర్రి రేయ్, చెప్పింది చేయకుండా ఆ వాగుడేంట్రా, ముందు దీని సంగతి చూడు అంటూ చేతిలోని మామిడి బిళ్లను చూపించాడు చిన్నాకి. నేను పిల్ల గురించి అడుగుతుంటే నీకు ఈ బిల్లగోలేంటి బావా అంటూనే దానిని అన్ని విధాలుగా పరిశీలించి అటు తిప్పి ఇటు తిప్పి చూసి గ్రీన్ కలర్లో ఉన్న దాన్ని చివరికి కచ్చా మ్యాంగో అని తేల్చేశాడు చిన్న. అయితే ఈ ప్యాకెట్ పట్రారా, నచ్చేసింది మొదటిసారికే తిరిగి మామిడి బిళ్లను నోట్లో పెట్టుకుంటూ చిన్నాకి చెప్పాడు. బావా, మనలో మనమాట, నీకు నచ్చింది ఈ బిళ్ళ లేక ఆ పిల్ల చెప్పు బావా ప్లీజ్. అరే సిన్నా, ఏంట్రా నీ గోల, ముందు పని సంగతి చూడు, దొరికాడవాడు, ముందు వాడి సంగతి చూడాలా, పద పద అని ఆ విషయం అక్కడితో కట్ చేస్తూ అతను ముందుకు పోతుంటే టాపిక్ మార్చి ముందుకు తీసుకుపోతున్న అతన్ని ఆపి ఎదురుగా వచ్చి సూటిగా చూస్తూ, అది కాదు బావా, ఒక్కసారి చెప్పు, పిల్ల నచ్చిందా, ఎలా ఉంది చెప్పు ప్లీజ్ అని వదలకుండా తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాడు చిన్న. రే వదలరా అని చేతులు పట్టుకున్న చిన్నాని విసుగ్గా వదిలించుకొని, ఏంట్రా నువ్వు ప్లీజ్ అంటూ పిల్ల అంటూ పోదాం పదా అని ముందుకు కదలబోతున్న అతను చిన్న డల్లవడం చూసి రాధిక వెళ్లిన వైపుకు తిరిగి చూశాడు. అందరికీ అమ్మాయిల్ని అమ్మాబాబు వెతుకుతారు, బట్ ఇక్కడ రివర్స్లో మన హీరో కోసం అమ్మాయిని వెతికే పని చిన్నా నెత్తిమీద వేసుకున్నాడు. అందుకే బావని నిమిషాల పాటు మెదడులో నిలబెట్టిన ఆ అమ్మాయి ఎవరని తెలుసుకునే ఆరాటం తాపత్రయం అతంది. రే సినా, అది పిల్ల కాదురా, మన గుంటూరు మిర్చి ఉంది కదా అద్దే, ఇంకేం లేదు, యమ ఘాటు. కాని ఇప్పుడు కాదురా, ఇంకోసారి కనబడితే మాత్రం పట్టుకొచ్చేత్తా, నువ్వు కాదు నేనే పట్టుకొచ్చేత్తా, సరేనా అని లైట్గా నవ్వుతూ పిచ్చ రొమాంటిక్ ఫీల్తో చెప్పేసరికి చిన్న కళ్ళు విప్పారాయి. తన నిర్ణయంతో చిన్న ముఖంలో కనిపించిన సంతోషాన్ని చూస్తూ ఇక పోదాం పదా అంటూ చిన్న భుజం మీద చేయివేసి ఇద్దరూ ముందుకు కదిలారు. ఏయ్ మిర్చి బేబీ, ఇంకోసారి కనబడు, కనపడ్డావే అనుకో ఇక వదలా, ఉంచుకుంటా నాతో, జాగ్రత్త బేబీ. ఏమున్నావే ఘాటుగా, అబ్బా చంపేస్తున్నావే ఒక్కసారికే, జాగ్రత్త, అస్సలు కనబడకు అని తన మనసులో తానే అనుకుంటూ అమ్ముడు వెళ్లిన వైపే చూస్తూ అక్కడ్నుంచి మరోవైపుకి వెళ్ళిపోయాడు. రాధిక వెళ్ళి గంట పైనే అవుతున్నా ఇంకా రాకపోవడంతో కూతురి కోసం కంగారుగా ఎదురుచూస్తున్న కృష్ణారావు దూరం నుంచి వస్తున్న కూతుర్ని చూసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. ముఖమంతా ఎర్రగా మారిపోయి పెదాలు కొంచెం కందిపోయి కింది పెదవి ఎడమ పక్క చిట్లి రక్తం ఉబికి ఉండి వాచిన కూతురు కళ్లను చూస్తూ కంగారుగా ఎదురు వచ్చిన రావుగారు, రాధిక, బానే ఉన్నావా? ఏమైందిరా నీకు? ఈ దెబ్బలేంటి అని ముఖమంతా తడిమి చూసి అడుగుతుంటే కళ్లల్లో ఉబుకుతున్న కన్నీళ్లతో క్షణాలపాటు రాధిక శరీరం భయంతో వణికిపోయింది. కూతురి సున్నితమైన మనసుకు భయం బెదురు ఎక్కువ అని తెలిసిన రావుగారు నెమ్మదిగా ఏమైందమ్మా అంటూ కూతుర్ని పట్టుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టి మంచినీళ్ళు అందిస్తూ అడిగాడు. తనని తాను అప్పటికే సెట్ చేసుకుని వచ్చిన రాధిక తండ్రికి నిజాన్ని చెప్పడం ఇష్టం లేక సింపుల్గా వాష్రూంలో పడిపోయాను అని చెప్పేసింది. రాధికని ఒక్క నిమిషం తెరిపారా చూసి దగ్గరకు తీసుకుని, ఇలా ఎలా పడిపోయావురా, కాస్త చూసుకోవచ్చు కదా అని కన్నీళ్లు కమ్మేస్తున్న కళ్లతో బాధగా అడుగుతుంటే తండ్రికి మొదటిసారి అబద్ధం చెప్పే పరిస్థితి తనకు వచ్చినందుకు లోపల అంతకన్నా పదింతలు ఎక్కువ బాధ ఫీలయ్యింది రాధిక. మిర్చి బేబీ మళ్లీ కనపడితే వదలను అంటున్న నిశిరాఖ్యుడికి మళ్లీ మిర్చి బేబీ కనిపిస్తుందా? కనిపిస్తే తన పరిస్థితి ఏంటి అన్నట్లుగానే మిర్చి బేబీని నిశిరాఖ్యుడు పట్టుకొచ్చేస్తాడా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.